ఫ్రెండ్స్, సంవత్సరంలో 365 రోజులు వైకుంఠ ద్వారం ద్వారా, ఉత్తర వైకుంఠ ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోగలే స్వయంభూ వెంకటేశ్వర స్వామి టెంపుల్ హైదరాబాద్ మెహదీపట్నం దగ్గరలో గల NMDC back side ఉందండి. ఆ టెంపుల్కి వచ్చాను నేను. మీ అందరికీ కూడా ఆ స్వామివారి దర్శన భాగ్యం కలిగించాలి, ఆ టెంపుల్ గురించి తెలియజేయాలి అని ఆతృతతో మీకు తెలియపరుస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, గుహ టైపులో ఉంది, స్వయం టైపులో ఉంది ఎంట్రన్స్. చూడండి, గుహ తొలసి మన మొత్తం చిత్రీకరించారనమాట కొండ మీదేను. చూస్తుంటే పవిత్రత ఉట్టిపడుతూ ఆ దర్శన భాగ్యం జన్మధన్యం అనే కోరిక కలుగుతుంది, ఆలోచన కలుగుతుంది. చాలా పవిత్రమూర్తిగా ఉన్నాడు ఆయన. ఇద్దరు మనుషులు రాగలిగితే ఈజీగా ఇద్దరు ఒక్కరైతే సులువుగా రాగలరండి. బాగా బందోబస్తుగా లావుగా ఉన్న వాళ్ళు, సన్నటి వాళ్ళు అయితే ఇద్దరు నడవగలరు అనమాట. అట్లా ఉంది బాబా. పక్కనే తల్లి పద్మావతి అమ్మగారు ఉన్నారనమాట. శ్రీచక్రంతో పద్మావతి తల్లికి 4:30 గంటలకి శుక్రవారం రోజు అభిషేకం జరుగుతుందటండి. అది రాస్తుంది పైన. స్టోర్ రూమ్ వంటిది ఉంది ఇక్కడ. స్వామివారి ఉయ్యాల సామాన్లు అవన్నీ ఉన్నాయన్నమాట. పవలం సేవకు వాడేవి. స్లైడింగ్ డోర్స్ తోటి మిర్రర్స్ చిత్రీకరించారు స్వామివారిని, పద్మావతి లక్ష్మీదేవిని. ఇటువైపు చూస్తే ఇక్కడ గోవిందనామాలు. ఇట్లా బయటికి వస్తే మళ్ళీ ఈ విధంగా బయటికి రావచ్చు అన్నమాట. రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నాయి. సంతానం కోసం చేసే హోమాల కోసం చేసేవి హోమగుండం.
తర్వాత ఒక పెద్ద ఉసిరి చెట్టు ఉందండి, కరివేపాకు చెట్టు, కొబ్బరి చెట్టు, ఇంకా వేరే వృక్షం ఒకటి ఉంది. ఇది ఆరిగి చెట్టు అంటారు అనుకుంటున్నాను నేను. కన్స్ట్రక్షన్లో వాడతారు. ఇవి రకాలైన మొక్కలు. భక్తులు వాళ్ళకు వాళ్ళే స్వయంగా స్వామివారికి స్వహస్తాలతో అభిషేకం చేసుకోవడానికి వీలుగా శివయ్య కూడా ఉన్నాడు ఇక్కడ. ఇక్కడ ఒక సారు పూజలో ఉన్నారనమాట, నిమగ్నమై.